Audio Jungle.
PS న్యూస్కి స్వాగతం. ప్రజాసేవ మా లక్ష్యం. నేను మీ ఎల్పిఎస్. కాపుల ఐక్యతకు, కాపు సంఘ బలోపేతానికి తన వంతు కృషి చేస్తానన్నారు పల్నాడు జిల్లా కాపునాడు అధ్యక్షులు పోలిశెట్టి వెంకట సత్యనారాయణ. పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గ కాపునాడు అధ్యక్షుడు గరటా బాలకృష్ణ ఆదివారం క్రోసూరు మండలం దొడ్లేరులో ఏర్పాటు చేసిన పెదకూరపాడు నియోజకవర్గ కాపునాడు సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు జిల్లా అధ్యక్షుడు సత్యనారాయణ. పెదకూరపాడు నియోజకవర్గ పరిధిలోని ఐదు మండలాల కాపునాడు అధ్యక్షులు నియమించినట్లు నియోజకవర్గ అధ్యక్షుడు బాలకృష్ణ పేర్కొన్నారు. పెదకూరపాడు నియోజకవర్గ పరిధిలోని ఐదు మండలాల నుండి సుమారు యాభై మంది కాపు నేతలు విచ్చేసి ఈ కార్యక్రమాన్ని తదుపరి కార్యాచరణ ప్రణాళికలు ఏ విధంగా రూపొందించాలనే అంశంపై సుదీర్ఘమైన చర్చలు నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో పల్నాడు జిల్లా కాపునాడు అధ్యక్షుడు సత్యనారాయణను నియోజకవర్గ పరిధిలోని కాపు నేతలు ఘనంగా సత్కరించడం జరిగింది.
రాజశేఖర రెడ్డి చనిపోయినప్పుడు ముఖ్యమంత్రి ఎవరో అవ్వాలి, ఇక్కడ కాపు కులం అవ్వాలి. కాపు కులాన్ని చేయనీయకుండా అత్యవసర సమావేశం వేసుకున్నారు. రోషిని పడేసిన తర్వాత అత్యవసర సమావేశం వేసుకున్నారు. తెలంగాణలో ఉన్న రెండు కాళ్ళు ఇరిగిపోయిన రెడ్డి ఉన్నాడు, చచ్చిపోయాడు ఇప్పుడు జైపాల్ రెడ్డి. అందరిని పోగు చేసేసాడు. రెడ్లు అందరూ రెండు రెండు రాష్ట్రాలు పోగు చేసి, ఓరు నాయన ఆ కాపుని ఎక్కిచ్చామంటే వాళ్ళు దిగరు, వాళ్ళు ముప్పై ఐదు శాతం ఉన్నారు రెండు రాష్ట్రాల్లో, వాళ్ళంబటి అన్ని కులాలు వాళ్ళ పక్కనే ఉంటాయి, ఇక దిగరు. మీరు ముందు అర్జెంటుగా కాపులు మడికి ఎక్కియొద్దు. మీరు ఎక్కిచ్చారో వాళ్ళంబటి ఉన్న పక్క ఎస్సీలు కానీ బీసీలు కానీ మన అంటే ప్రేమగానే ఉంటారు, వాళ్ళందరూ అందరూ ఉంటారు. ఎక్కితే దిగరు. వాళ్ళు ఎప్పుడు జెండాలే మోయాలి మనకి. వాళ్ళ మటుకి పార్టీ అధ్యక్ష ముఖ్యమంత్రిని చేస్తే మనకి దిగరు. కాబట్టి మీరందరూ మెలకుండా ఆ రెడ్డిని ఎక్కిండిరా, లేకపోతే కిరణ్ కుమార్ రెడ్డిని ఎక్కిండి, లేకపోతే బొత్స సత్యనారాయణ మన కన్నా గారు కన్నా గారు మొదటి లిస్టులోకి వచ్చాడు ముఖ్యమంత్రిగా.
కిరణ్ కుమార్ రెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి ఎక్కించారు.
బొత్స గారు ఆ విధంగా వాళ్ళు.